అమ్మమ్మ పులుసు పెట్టవా?
నాటుకోడి పులుసా? ఓకే. హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక కేజీ నాటుకోడి కూర తీసుకున్నాను. దానికి కావలసినవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క లవంగాల పులుకులు, కరివేపాకు. మా మనవరాలు జలుబు చేసింది అమ్మమ్మ, నాకు పులుసు పెట్టు నాటుకోడితో అన్నది. అందుకని చెప్పి ఒక కోడిని తీసుకొని కట్ చేస్తే కేజీ అయింది. చేసి చూపిస్తాను నాటుకోడి పులుసు ఆంధ్ర స్టైల్లో అదిరిపోయే రుచితో చేసి చూపిస్తాను. యాభై గ్రాములు ఆయిల్ వేసినాను. ఎక్కువ వేసుకున్నా కానీ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది. చెక్క పులుకులు, లవంగా పులుకులు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ వేగిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంతవరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు కొంచెం ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు కూర వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోవాలి సాల్ట్. సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, చివర్లో వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కారం వేసే ముందు ఒక పది నిమిషాలు మగ్గనియ్యాలి. రెండు స్పూన్లు సాల్ట్ వేసిన, పసుపు వేసుకున్నాము, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ వేగినాయి, ముక్కలు వేసేసుకున్నాము. ఒక పది నిమిషాలు మగ్గనియ్యాలి. ఎప్పుడైనా కరివేపాకు ఆయిల్లో వేయకూడదు తాలింపులో. కొంచెం మగ్గినాక ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాలు మగ్గింది, కారం వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నా. మంట కారం ఉంటుంది, మంట లేని కాయల కారం ఉంటుంది. మీరు చూసి వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నా కేజీకి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి కారం వేసినాక. ఇప్పుడు మునిగే అంతవరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ముక్క మునిగే అంతవరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని బాగా ఒక అరగంట సేపు ఉడికించుకోవాలి. నాటుకోడి కూర కదా, అందుకని చెప్పి ఉడకదు. మామూలు బాయిలర్ చికెన్ అయితే ఉడుకుద్ది, కానీ నాటుకోడి కొంచెం లేటే ఉడకటం.
ఏం చేస్తున్నావు వంశీ?
అమ్మ అమ్మమ్మ నాటుకోడి పులుసు త్వరగా చేయమ్మమ్మ, తినాలి.
చేస్తున్నానమ్మా, ఇంకొక పావు గంట.
ఓకే అమ్మమ్మ.
ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి, ఒక పావు గంట.
తీయమ్మమ్మ, తర్వాత పోసుకుంటాం వీడు అయిపోయాక.
చెయ్యమ్మ, కాగి నీరా స్నానం చేయి. ఇప్పుడు కూర ఉడికిపోయింది. మరి ఇంకా ఎక్కువ ఉడికితే సిదురైద్ది. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడకనియ్యాలి. ఇందులో ఇంకేం వేయలేదు, అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు తాలింపులో నాలుగు పొలుకులు వేసా. ఆయిల్ కాగినప్పుడు ధనియాల పౌడరు, కొంచెం గసగసాలు కొంచెం వేయించుకొనట్ట రోట్లో నూరుకొని లేదా మిక్సీ పట్టుకొని వేసుకోవటమే. రోట్లో నూరేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. చూడండి శారువ కూడా ఎట్టు వచ్చిందో. దీన్ని నాటుకోడి పులుసు అంటారు. ఈ విధంగా చేసుకుంటే నేను కొబ్బరి వేయను, కొంతమంది కొబ్బరి వేస్తారు, ఎండు కొబ్బరి. కొబ్బరి వేస్తే ఏంటంటే స్వీట్ వస్తుంది, రుచి పోద్ది, కారం కారంగా నోటికి బాగుండదు అన్నమాట అది.
అమ్మయ్య, అన్ని రెడీగా అయిపోయింది.
అందుకని నేను ఎండు కొబ్బరి వేయను. నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.